ఇది చూడండి, ఇది కొత్త కొత్త దాని ఇప్పుడు మీరు ఈ విధంగా చూసుకోవాలి. ఇదంతా పోయింది, ఇక్కడంతా పోయింది కదా డ్యామేజ్. ఇది మనకు కవర్ ఉంటుంది కాబట్టి ఇది కనపడదు, కానీ వీళ్ళు ఎక్కడో ఎవరికో పంపించినది అది రిటర్న్ వస్తుంది కదా, అది ఫారెన్కో ఇంకోటికో ఇంకోటికో రిజెక్ట్ మాల్ రిజెక్ట్ మాలు. కానీ దీనికి యాభై వేల రూపాయలు తీసుకున్నారు. మేము తీసుకొని ఏడేళ్ళు అయింది, కానీ ఈ ఇది మేము చూసుకోలే. కానీ దీనివల్ల ఎక్కువ సంవత్సరం సంవత్సరం జామ్ కావడము, దీన్ని సర్వీసింగ్కి ఇవ్వడము, వాడొచ్చి రెండు వేలు మూడు వేలు తీసుకోవడం. మీరు ఎక్కడన్నా కానీ ఏసీ తీసుకుంటే పూర్తిగా ఓపెన్ చేసి ఇదంతా ఇది ఉంది కదా, దీన్ని ఏమంటారో జాలి అనుకుంటా ఏదన్నా కానీ దీన్ని చూసి కొనండి జాగ్రత్త. మీరు ఏసీ కొనే ముందర. ఇది యాభై వేలు పెట్టి కొన్నాము, ఏం కంపెనీ ఇది?
Blue Star.
నిన్న వీళ్ళ ఎవరో తెచ్చినారు AC.
Blue Star Blue Star. పైకేమో మొత్తం బాగుంటుంది, లోపల ఇదే ఈ విధంగా ఉంటుంది. సంవత్సరం సంవత్సరం ఓ రెండు మూడు వేలు ఐదు వేలు ఇది ఖర్చు పెడతా అని ఉంటుంది. జాగ్రత్త మిత్రులారా.
మనం అప్పుడు చూసుకొని సరిపోలే, మనకు తెలుసు కదా.
తెలియదు, తెలియకప్పుడే మోసపోయేది, మోసపోవాకండి మీరు కూడా.
ఆ.
కొత్తది మేము ఓపెన్ చేయమంటారు, అయితే మాకు వద్దని చెప్పండి. షాపుడు కొత్తదాన్ని మేము ఎందుకు ఓపెన్ చేస్తాము, బాగుంటుంది, ఏదన్నా పోతే మేము సర్వీసింగ్ చేస్తాం కదా ఫ్రీగా, అది ఇది అంటారు. మాటలు ఎవరి మాటలు నమ్మకండి. ఇది ఎటువంటి పరిస్థితుల్లో ఎన్నిసార్లు సర్వీసింగ్ చేసినా అది పోదు. కానీ ఈ విధంగా పోయిందంటే కారణం ఆల్రెడీ ఇది డ్యామేజ్ పీసు. ఏసీ కొనే ముందు గుర్తుంచుకోండి.